రమాదేవి మూర్ఖత్వంతో తాళిని ఎగతాళి చేసి భర్త చేతితో పసుపు కొమ్మును కట్టించుకొని ఆ పుస్తల గొలుసును తీసివేసి తూకంలో వేస్తుంది. అయినా తూకం కొద్దిగానే కదులుతుంది, పూర్తిగా కదలదు. కోపంతో రగిలిపోతున్న రమాదేవి ఇంకా ఆలోచిస్తూ ఆలోచిస్తూ చంద్రిక వైపు చూస్తుంది. చంద్రికను చూడగానే చంద్రిక మెడలో ఉన్న తాళిబొట్టు కూడా గుర్తుకు వచ్చి కోపంగా చంద్రిక దగ్గరికి వెళ్లి, చంద్రిక నీ మెడలో ఉన్న తాళిని తీసివ్వు అని గట్టిగా అరుస్తుంది. అది విన్న చంద్రిక కండ్లల్లో నీళ్లు పెట్టుకుంటూ తాళిని చేతిలో పట్టుకుని ఎమోషనల్ గా ఫీల్ అవుతూ ఉంటుంది. రమాదేవి మాత్రం గదిరించి మరీ చంద్రికని అడుగుతూ ఉంటుంది. ఏమీ చేయలేని చంద్రిక ఏడుస్తూ నిలబడితే రమాదేవి తనను చూసి వెంటనే పని మనిషితో వెళ్లి పసుపు కొమ్ము తీసుకురా అని ఆర్డర్ వేస్తుంది. పని మనిషి పూజ గదిలోకి వెళ్లేసరికి అక్కడ హర్షవర్ధన్ దేవుని ముందు ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు పని మనిషి అమ్మగారు పసుపు కొమ్మును తీసుకురమ్మన్నారు అని చెప్పగానే అది ఖచ్చితంగా చంద్రికకే అయ్యుంటుంది అనుకున్న హర్షవర్ధన్ తన చేత్తో తానే పసుపు తాడుని నేచి తరువాత దానికి పసుపు కొమ్ముని కట్టి దానికి మూడు ముళ్ళు వేసి మరీ పని మనిషికి ఒక ప్లేట్లో పెట్టి మరీ ఇచ్చి పంపిస్తాడు. రమాదేవి ఆ ప్లేటుని తీసుకుని చంద్రిక ముందు పెట్టగానే ఏడుస్తూనే చంద్రిక పసుపు కొమ్ముని మెడలో వేసేసుకొని తన తాళిని నల్ల పూసల్ని రెండూ తీసి రమాదేవి చేతిలో పెడుతుంది. చంద్రిక ఏమైనా ఎదురు తిరుగుతుందేమో తను సపోర్ట్ చేయాలని హర్షవర్ధన్ కూడా పైన నుంచి చూస్తూ ఉంటాడు. కానీ చంద్రిక నోటి నుంచి ఒక్క మాట కూడా రాదు. కండ్ల నిండా కన్నీరు ధారలా కారుతూ ఉంటే ఏమీ చేయలేక పుస్తలు తీసి తన చేతిలో పెట్టేస్తుంది. రమాదేవి అవి తీసుకెళ్లి తూకంలో వెయ్యగానే ఒక్కసారిగా తూకం పైకి లేచి కింద పడిపోతుంది. అంటే తాళికి అంత శక్తి ఉందన్నట్టుగా చూపిస్తారు. జగదీష్ ఫ్యామిలీ ఒక్కసారిగా భయపడిపోతారు, తూకం మొత్తం యువతలకి వచ్చేస్తుందేమో అని. కానీ మళ్ళీ కొద్దిగా తక్కువ పడినట్టుగా తూకం చూపిస్తుంది. దానితో వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. రమాదేవికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇదంతా చూస్తున్న అక్కడున్న రాజగురువు, మతాచార్యులు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే తాళితో రమాదేవి ఇంతగా ఆటలాడుతుందని వాళ్ళు కూడా ఏమీ మాట్లాడకుండా అలాగే తను చేస్తున్న చేష్టలని చూస్తూ ఉండిపోతారు. చామంతి కూడా అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక చంద్రిక ఒంటి మీద ఉన్న నగలన్నీ ఊడ్చేసిన తర్వాత రమాదేవికి ఏం చేయాలో తెలియక భ్రమరను అడుగుతుంది. భ్రమర, అదినా ఇవి నావి నకిలీ నగలు, ఒరిజినల్ నగలు కావు వదినా, చెప్పరేంటండి అని భర్తను అనగానే జగదీష్ కూడా అవును చెల్లి, అవి ఒరిజినల్ నగలు కాదు అని చెప్పేసరికి ఏం చేయాలో తెలియక రమాదేవి విసుగ్గా ముఖం పెట్టేస్తుంది. అంతలో చామంతి బయటికి చూడగానే అక్కడ కృష్ణుని విగ్రహం కనిపిస్తుంది. ఇక చామంతి వెంటనే శ్రీకృష్ణుని విగ్రహం దగ్గరికి వెళ్లి మోకాళ్ల మీద కూర్చొని కళ్ళు మూసుకొని కృష్ణ పరమాత్మని ప్రార్థించి ఆ తర్వాత అతడి పాదాల దగ్గరున్న ఒక చామంతి పువ్వుని తీసుకుని కండ్లకద్దుకుని లోపలికి వస్తూ ఉంటుంది. ఇక్కడ మతాచార్యుల వారు రమాదేవిని హెచ్చరిస్తూ ఉంటారు. అమ్మా, ఇంకా కొన్ని క్షణాలు మాత్రమే ఉన్నాయి, అంతలోపల మీరు తూకం వెయ్యగలిగేటట్టు నాకు అనిపించడం లేదు. కాబట్టి మీరు కోరుకున్నట్టుగా యువరాణి మీ ఇంటి కోడలు కాలేదు, ఆ రాజమణిహారం ఇక మీ చెంతకి రాదమ్మా అని మతాచార్యుల వారు చెప్పగానే రమాదేవి షాక్ అయిపోతుంది. రోజా కూడా కంగారు పడిపోతూ ఉంటుంది.
జగదీష్ వాళ్ళ ఫ్యామిలీ మాత్రం చాలా సంతోషంగా ఒకరికి ఒకరు చీరప్ చెప్పుకుంటూ ఉంటారు. కూతురికి దిష్టి తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ కూతురే మళ్ళీ కోడలవుతుందని వాళ్ళు నమ్మకంగా ఉంటారు. అంతలోనే చామంతి మెల్లగా వెనకిల్ నుంచి నడుచుకుంటూ వస్తుంది. చామంతి అలా మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ కూడా చామంతినే చూస్తూ ఉంటారు. అసలు చామంతి ఎందుకు అక్కడికి వస్తుందా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే చామంతి మాత్రం భయపడుతూనే అక్కడికి వచ్చి చామంతి పువ్వుని కండ్లకద్దుకొని తను పరమాత్మని ప్రార్థించి ఆ తర్వాత చామంతి పువ్వును తూకంలో పెట్టడానికి వెళ్తూ ఉంటే రమాదేవి ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా అడిగేసరికి, మీరు చాలా బాధపడుతున్నారు కదమ్మా, అందుకే ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి మీ గురించి నేను వేడుకున్నానమ్మా. ఆయన పాదాల దగ్గర నుంచి ప్రసాదంగా తీసుకొచ్చిన ఈ చామంతి పువ్వును ఈ తూకంలో వేస్తానమ్మా అని మెల్లగా అడుగుతుంది. ఏంటి, ఆ చామంతి పువ్వుని తూకంలో వేసేస్తావా? అది వెయ్యంగానే ఈ తూకం తూగుతుందా? ఇక్కడ చూసావు కదా, ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఒంటి మీద ఉన్న నగలన్నీ కూడా ఒలిచి మరీ ఇక్కడ పెట్టాము. అప్పుడే తూగని ఈ తూకం నువ్వు ఆ పువ్వు వెయ్యంగానే తూగిపోతుందా అని రమాదేవి గట్టిగా నిలదీస్తుంది. బంగారంతో ఆ శ్రీ శ్రీకృష్ణుణ్ణి సొంతం చేసుకోవాలని సత్యభామ తూచినప్పుడు తూగని తూచిక భక్తితో రుక్మిణీదేవి వేసిన ఒక్క తులిసాకుతో తూగిందమ్మా, కాదనకండమ్మా అని చామంతి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, ఏయ్ ఏమనుకుంటున్నావు, ఇది ద్వాపరయుగం అనుకుంటున్నావా? చెట్ల వేళ్లకి, చెట్ల ఆకులకి, కాగితం పువ్వులకి మనుషులు తూగడానికి అని రమాదేవి చామంతిని తిడుతూ ఉంటే అక్కడే ఉన్న రాజగురువు గారు, అలా అనకమ్మా, భక్తితో ఏ యుగంలో అయినా సరే ఆ భగవంతుణ్ణి మనం పిలిచాము అంటే ఆయన చూపించే కృపలో ఎలాంటి మార్పు ఉండదు. అయినా ఆ అమ్మాయి ఆ భగవంతుణ్ణి తన కోరికను తీర్చమని అడగలేదు, నీ కష్టాన్ని తీర్చమని అడిగింది. స్వార్థంతో మనుషులు ఆ భగవంతుణ్ణి ఏదైనా కోరినప్పుడు ఆ భగవంతుడు ఇవ్వడానికి ఏదైనా ఆలోచిస్తాడేమో కానీ నిస్వార్థంతో ఎదుటి వాళ్ళ కోరికలు తీరాలి అని కోరుకున్నప్పుడు ఆ భగవంతుడు కూడా తథాస్తు అని దీవిస్తాడు. అలాంటి భక్తికి భగవంతుడు ఎప్పుడూ కూడా బానిస అవుతాడమ్మా. ఆ భగవంతుని అనుగ్రహం ఆ అమ్మాయి పైన ఎలా ఉందో ఏమో, ఆ అమ్మాయి ప్రయత్నాన్ని ముందైతే ఆ అమ్మాయిని చెయ్యనివ్వు అని రాజగురువు అనగానే రమాదేవి అసహనంగా ఫీలవుతుంది. ఆ మాటలకి రమాదేవి ఆలోచనలో పడిపోతే తరువాత మతాచార్యుల వారు కూడా ప్రకృతి అనుగ్రహం, ఆ దైవానుగ్రహం ఉంటే మీరనుకున్న కోరిక నెరవేరుతుందేమోనమ్మా. ఇప్పటికైతే మీ కోరిక నెరవేరే మార్గమైతే కనబడలేదు, చివరి ప్రయత్నంగా ఆ అమ్మాయిని ప్రయత్నించనివ్వండి అని అంటారు. అయినా కూడా రమాదేవి ఆలోచిస్తూ ఉంటే ఆ చామంతి పువ్వే కనకం కంటే ఎక్కువ విలువను మహత్యాన్ని చూపిస్తుందే అమ్మా, చూడనివ్వండి అని మరొకసారి అంటారు. ఇక రమాదేవి ఏమీ మాట్లాడకపోవడంతో చామంతి రమాదేవి ఏ అబ్జెక్షన్ చెప్పడం లేదు అనుకుని పువ్వుకి మరొకసారి దండం పెట్టుకుని తూకంలో పెడుతుంది.
ఒక్కసారిగా తూకం కదిలిపోతుంది. రోజా పైకి లేస్తుంది. బంగారం బరువు ఎక్కువైపోతుంది. అది చూసిన అక్కడి వాళ్ళందరూ కూడా ఎంతో షాక్ అయిపోతారు. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్ కూడా ఈ వింతను చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. రోజా మాత్రం చెల్లికి ఇంత పవర్ ఉందా అన్నట్టుగా చెల్లి వైపే చూస్తూ ఉంటుంది. రమాదేవి మాత్రం తూకం తూగినందుకు తన ఆనందంలో తాను సంబరపడిపోతూ ఉంటుంది. యుగాలు ఎన్ని మారినా ఆ భగవంతుని అనుగ్రహం, కృప అనేది మారదు అని మరొకసారి రుజువయింది. తన భక్తితో ఆ చామంతి పువ్వు బంగారం కంటే ఎన్నో రెట్లు ఎక్కువైన మహిమాన్వితమైన వస్తువుగా మారిపోయింది అని రాజగురువు గారు చామంతిని మెచ్చుకుంటూ ఉంటుంటే రోజా మాత్రం కుళ్ళుబోతుతనంతో చామంతిని చూస్తూ ఉంటుంది. అలా ఒక్క చామంతి పువ్వుకి తను తూగడం నచ్చని రోజా ఆ చామంతి పువ్వుని తన చేత్తోనే పట్టుకొని రూంలోకి వెళ్లి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అక్కను వెతుక్కుంటూ చామంతి కూడా అక్కడికి వస్తుంది. రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని రోజా గంభీరంగా అనేసరికి, నా కోసం నువ్వు ఎదురు చూడడం ఏంటక్కా అని చామంతి అడుగుతుంది. నేను అలా ఎదురు చూసేలా నువ్వే తీసుకొచ్చావు. ఈ పెండ్లి వద్దు వద్దు అన్నావు, ఈ ఇంట్లో అడుగు పెట్టకు అన్నావు, మణిహారంతో ఆటలు ఆడుకోవద్దక్కా అన్నావు. కానీ చివరికి నీ చేతులతో నువ్వే ఒక చామంతి పువ్వుని తులాభారంలో పెట్టి రమాదేవి ఓడిపోకుండా చేసి ఇండైరెక్ట్గా నన్ను కూడా గెలిపించేశావు కదా అని ఆనందంగా రోజా అంటూ ఉంటే, ఒకరిని గెలిపించడానికైనా ఓడించడానికైనా నేనెవరినక్కా? పది మందికి అన్నం పెట్టే అమ్మగారు అలా అసహనంగా బాధపడుతూ ఉంటే ఏం చెయ్యాలో తోచక తను అటూ ఇటూ కంగారుగా తిరుగుతూ ఉంటే తన బాధని చూడలేక ఆ భగవంతుణ్ణి ప్రార్థించి తనకి సహాయం చేశానక్కా, అంతేకాని నిన్ను గెలిపించడానికి కాదు అని చామంతి అంటూ ఉంటే, ఏదైతే ఏమిలే, నువ్వు చేసిన పని వల్ల నాకు ఉపయోగం జరిగింది కదా అని రోజా అంటుంది. ఎందుకక్కా నీకింత స్వార్థం? అసలు ఈ స్వార్థం నీకు ఎక్కడి నుంచొచ్చింది? ఈ ఇంటి కోడలు కావడం కోసం ఎన్నో అబద్ధాలు ఆడుతున్నావు, మోసాలు చేస్తున్నావు. చివరికి నీ మెడలో తాళి పడడం కోసమని అమ్మగారి మెడలోని తాళిని, చంద్రికత్త మెడలోని తాళిని తీసే పరిస్థితి కూడా నువ్వే తీసుకొచ్చావు. ఆడదాని ఐదోతనంతో తాలిబొట్టుతో ఆటలాడుకోవడం నీకు అంత మంచిది కాదక్కా. ప్రతి క్షణం భర్త కట్టిన తాలిబొట్టును ఎదలపై మోస్తూ దాన్ని కండ్లకు అద్దుకుంటూ నా భర్తను నిండు నూరేళ్లు కాపాడు స్వామి అని భగవంతుణ్ణి ప్రార్థించే పవిత్రమైన తాలితో నువ్వు ఆటలాడుకున్నావు. అలా తాలితో ఆటలాడితే పర్యవసానం ఎలా ఉంటుందో నువ్వు ఆలోచించావా అని చామంతి అడుగుతూ ఉంటే, నేననుకున్నది నెరవేర్చుకోవడం ఎలా అని నేను ఆలోచిస్తాను, కానీ దానివల్ల ఎదుటి వాళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలా బాధపడుతున్నారు అని నేను అస్సలు ఆలోచించను అని రోజా అంటుంది. నువ్వు అనుకున్నది నెరవేర్చుకోవాలి అనుకుని నువ్వు ఏం సాధించావక్కా?
చివరికి ఇంట్లో ఉన్న బంగారం అంతా వేసినా, మనుషుల మీద ఉన్న తాలిబొట్లు తీసి మరీ తూకం వేసినా నువ్వసలు తూగనే లేదు కదా. ఏదో నేను ఆ భగవంతునికి దండం పెట్టుకుని ఆ చామంతి పువ్వుని తీసుకుని రావడం వల్ల ఆ చూ ఆ చామంతి పువ్వు తూకానికి నువ్వు తూగగలిగావక్కా అని చామంతి అంటూ ఉంటే, ఓ భగవంతుని అనుగ్రహంతో నేను తూగానా, ఇంకా నువ్వు తీసుకొచ్చి వేసిన ఈ చామంతి పువ్వుకి నేను తూగానేమో అనుకుంటున్నా. ఈ పువ్వుతో నేను తూగాను అని అనుకోవడం నీ భ్రమ. తూగని బంగారాన్నంతా తీసుకుని వెళ్ళి మళ్ళీ లాకర్లో పెట్టేసుకున్నారు. కానీ నువ్వు ఏ పువ్వుతో అయితే నేను తూగాను అనుకుంటున్నావో ఆ పువ్వుని పక్కన పడేసి వెళ్లారు. ఈ చామంతి పువ్వుకున్న విలువ అంతే. అందుకే ఈ పువ్వును నీ దగ్గరే పెట్టుకో, ఎందుకంటే ఇది నువ్వు ఒకటే కదా అని చామంతి చేతిలో చామంతి పువ్వుని పెట్టేసి రోజా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ పువ్వుని చేతిన పట్టుకొని చామంతి మళ్ళీ భగవంతుని ప్రార్థిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, స్వామి, తెలిసో తెలియకో మా అక్క ఒక ప్రమాదకరమైన ఆట ఆడుతుంది. ఆశ పడితే ఆ ఆశ మనిషి ఆలోచనల్ని చంపేస్తుంది అని అంటారు. ఈ ఇంటికి కోడలు కావాలి అనే మా అక్క ఆశ తను ఏం చేస్తుందో తనకే తెలియకుండా చేసే పరిస్థితిని తీసుకొచ్చింది. ఈ ఆస్తులు అంతస్తులు ఏవీ కూడా మాకొద్దు స్వామి. మా అక్క ఏ ప్రమాదంలో పడకుండా ఈ ఇంటి నుంచి బయటికి వచ్చేస్తే చాలు. తను ఆడుతున్న ఈ ఆటలో తనను తాను పోగొట్టుకునే పరిస్థితి, ప్రమాదం తనకు వస్తుందని నాకు తెలుసు. అలాంటి ప్రమాదం ఏదీ కూడా తనకి ఎదురు కాకుండా నువ్వే తనను రక్షించు. శ్రీకృష్ణ పరమాత్మ, మా అక్కని నువ్వే కాపాడు అని చామంతి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక్కడ లాన్లో ప్రేమ్ చాలా బాధపడుతూ కూర్చుని ఉంటాడు. చామంతి అక్కడికి వచ్చి, ఏమైంది డ్రైవర్ బాబు అలా ఉన్నావు అని అడుగుతుంది. నీకు హాస్పిటల్లో ఉన్న పెద్దాయన గురించి చెప్పాను కదా, ఆయన ప్రాణాలకి చాలా ప్రమాదం ఏర్పడింది, అందుకే ఆపరేషన్ చేయాలి అని అంటున్నారు, దానికి డబ్బులు కొంత తక్కువ అవుతున్నాయి అని ప్రేమ్ అనగానే, మరి ఇప్పుడు ఎలాగా, ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చామంతి అడుగుతుంది. మొత్తం కట్టేశాను చామ్, ఇంకా ఒక్క లక్ష రూపాయలు తగ్గుతున్నాయి. ఆ లక్ష రూపాయల కోసం ఆ పెద్దాయన ప్రాణాలను రిస్కులో పడేస్తున్నానేమో అని చాలా బాధగా అనిపిస్తుంది. లక్ష రూపాయలు అడ్జస్ట్ చేయలేని చాతకాని వాడినైపోయానా అని ఇంకా నా మీద నాకే బాధ అనిపిస్తుంది అని ప్రేమ్ చామంతితో చెప్తూ ఉంటే చామంతి కూడా ఆ డబ్బుల కోసం ఆలోచిస్తూ ఉంటుంది. మరి చామంతి ఆ లక్ష రూపాయలని సర్దుబాటు చేసి ప్రేమ్కి అందజేస్తుందా? తన తండ్రి ప్రాణాలని తను కాపాడుకోగలుగుతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయకండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.